ఛాయ అలాగే వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా వరలక్ష్మి విష్ణుతో కలిసి షాపింగ్కి వస్తారు. ఇక ఛాయ అయితే వేరే రూమ్లో ట్రయల్ రూమ్లో డ్రెస్ మార్చుకుంటూ ఉంటుంది. అదే పక్కన వైష్ణవి కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఛాయ అయితే హంప్టీ డంప్టీ సట్ అనే వాళ్ళంటూ పాట పాడుతూ ఉంటుంది. అది అందుకొని వైష్ణవి కూడా పాట పాడుతూ హాయ్ నా పేరు వైష్ణవి అని చెప్పి అంటుంది. ఛాయ కూడా నా పేరు ఛాయ, నేను మా అమ్మతో వచ్చాను అని చెప్పి ఛాయ అంటుంది. ఆ మాటలకు వైష్ణవి అయితే అవునా, నేను మా నాన్నతో వచ్చాను అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే పక్క పక్క రూమ్లో ఉండి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వరలక్ష్మి అయితే ఏంటి ఛాయ ఇంకా బయటికి రాలేదని ఆ ట్రయల్ రూమ్ దగ్గరికి వస్తుంది. విష్ణువర్ధన్ కూడా వైష్ణవి ఇంకా రాలేదని చెప్పి ఆ ట్రయల్ రూమ్ దగ్గరికి విష్ణువర్ధన్ కూడా అలా వెళ్తూ ఉంటాడు. ఇక ఛాయ అలాగే వైష్ణవి వాళ్ళిద్దరూ అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవునా, మనిద్దరం బయటకు వెళ్ళాక నేను మా నాన్నని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక ఛాయ కూడా సరే నేను కూడా మా అమ్మని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి ఛాయ అంటూ ఉంటుంది. ఇక విష్ణు వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా బయట ఒకరి మొఖాలు ఒకరు చూసుకొని ఏంటి మీరు కూడా ఇదే షాపింగ్కి వచ్చారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటారు. ఇక ఛాయ అలాగే వైష్ణవి వాళ్ళిద్దరూ కలవనున్నారా? If you like this video please like, share and subscribe.